నమస్తే, నేను ఇందు. ఏపీలో పాలిటిక్స్ అయితే ఒక హాట్ టాపిక్గా మారిందనే విషయం మనకు తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి తర్వాత ఆ బాధ్యతలు ఎవరికి ఇస్తారంటూ కూడా చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఈ క్రమంలో విజయసాయి రెడ్డి తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డికి బాధ్యతలు ఇస్తారంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఏపీ పాలిటిక్స్ అయితే ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. సరే, ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి తర్వాత ఆ బాధ్యతలు ఎవరికి ఇస్తారా, అలాగే మరి సజ్జల రామకృష్ణారెడ్డికి క్లియర్ ఒక క్లియర్గా క్లియరెన్స్ వచ్చేసిందంటారా? దీని తర్వాత ఏమంటారు?
ఈ టాపిక్ చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నట్టున్నాం కదమ్మా. ఎందుకంటే సజ్జల గారే అన్నిట్లో ఉన్నట్టున్నారు.
అవును,
వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సకల శాఖ మంత్రిగా పేరు కూడా గడించారు ఆయన. సో అన్నిటికీ ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే ముందు కూడా ఒక ఆయన ఒక పాత్రికేయుడిగా పనిచేశారు కాబట్టి ఆ లౌక్యము ఆ చాకచక్యము ఉన్నాయి ఆయనలో. కాకపోతే సజ్జల గారు ప్రతిదానికి ప్రెస్ మీట్ పెట్టకపోయినా ఇంతకుముందు అదే మాజీ మంత్రులతో ఎవరితోనో పెట్టించి ఈ సబ్జెక్ట్ మాట్లాడండి, ఇది ఇలా మాట్లాడండి, ఇలా తీసుకెళ్ళండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇలా చెప్పండి అని చెప్పేవారు.
సార్
సో అంటే సజ్జల గారికి లైన్ క్లియరెన్స్ అవ్వడం కాదు, సజ్జల గారు తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక పది మంది ఎవరు కనబడకూడదు, పది తర్వాత ఎవరైనా ఉండాలి.
ఓకే
నెంబర్ వన్ సజ్జల గారు, నెంబర్ టూ సజ్జల గారు, నెంబర్ త్రీ సజ్జల, అలాగా పది ప్లేసులు. జగన్మోహన్ రెడ్డి గారు విశిష్ట అనుకుంటే ఈయన ప్రథమ, ద్వితీయ, తృతీయ అన్ని స్థానాల్లో ఈయనే ఉన్నట్టుగానే మనకు అనిపిస్తుంది.
A to Z Sajjala Ramakrishna Reddy గారు.
Sajjala గారే. అందుకే కదా సకల శాఖ అంటే దాని అర్థం.
ఓకే,
ఇంతకుముందు దాన్ని ఇంగ్లీష్లో ఏ టు జెడ్ అంటాము, తెలుగులో అక్కడ సకల కళా నాయకుడు అన్నట్టుగా తీసుకొచ్చారు.
అవును. <laughs>
అయితే ఇప్పుడు ఏదైతే సిట్ నడుస్తుందో లిక్కర్ది, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను.
Sir,
Liquor scam, Delhi liquor scam ఏదైతే ఉందో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది మన ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ముందు చిన్న చీమ తలకాయంత.
అవును.
అది మరి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అంటే ఏ తిమింగలమో ఇంకా సార సొరచేప ఏమంటారు దాన్ని తెలియదు. ఎందుకంటే అసలు ఎన్ని కోట్లు అసలు ఊహకే అంచనా రావట్లేదు.
అవును.
ఒక్క నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, అంటే ఈ లిక్కర్ సమ షాపులకు సంబంధించిన ఒక మిత్రుడు, సిండికేట్కి సంబంధించిన వ్యక్తి. తను ఒకసారి నాకు చెప్పింది ఏంటంటే, ఎక్కువగా లిక్కర్ సీజన్ను సమ్మర్ హాలిడేస్ ఏదైతే ఉంటుందో, ఎండలు బాగా ఉన్నప్పుడు ఏప్రిల్, మే, జూన్ సగం వరకు, తర్వాత సంక్రాంతి సీజన్ ఒకటి, తర్వాత దసరా సీజను.
అవును.
ఇక్కడ తెలంగాణ తీసుకుంటే ఈ బతుకమ్మ ఈ సందర్భాల్లో కూడా కొద్దిగా ఎక్కువగా సేల్స్ అవుతాయంట, బోనాలు ఆ టైం.
బోనాలు ఆ టైంలో.
అంటే మామూలుగానే వాళ్ళు రెవెన్యూ జనరేటర్స్ అనాలేమో ఈ డ్రింకర్స్ అందరినీ కూడా, వాళ్ళే కదా బడ్జెట్ని అంతా నిలబెట్టేది.
<laughs> అవును.
సో అట్లాంటిది ఆ టైంలో దానికి మూడింతలు సేల్ అవుతుందంట.
ఓకే.
అంటే మామూలుగా ఒక సమ్మర్లో ఒక నెలలో ఎగ్జాంపుల్కి ఒక లక్ష లీటర్ల ఒక జిల్లాకి ఒక లక్ష లీటర్ల బీరు తాగేశారు అనుకుంటే, అదే సమ్మర్లో అయితే మూడు లక్షల లీటర్ల బీరు తాగేస్తారంట, ట్రిపుల్ అయిపోతుందంట, మూడింతలు.
ట్రిపుల్ డబుల్ ట్రిపుల్ అయిపోతుంది, ఓకే.
సో అట్లాంటి అంత అమౌంట్, పైగా వీళ్ళు అన్ని టొపాస్ బ్రాండ్లే అమ్మారు. అంటే దాని ప్రొడక్ట్ మీద అయ్యే ఖర్చు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అయితే దాన్ని రెండు వందలు, నూట ఎనభై, రెండు వందల పది ఆ రేంజ్లో అమ్మారు. అంటే ఎన్ని రెట్లు ఎక్కువ చూడండి అమ్మారు. దానికి ఎవడు ఇప్పుడు ఫుడ్ అండ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఒక ఇడ్లీ ప్లేట్ ఇడ్లీ ముప్పై రూపాయలు అంటే ముప్పై రూపాయలు తగ్గట్టుగా నాలుగు ఇడ్లీ అమ్మితే నాలుగు ఇడ్లీ యొక్క పరిమాణం ఎంత, మొత్తం నాలుగు ఇడ్లీ ఒక్కొక్క ఇడ్లీ ఎన్ని గ్రాములు, దాని తగ్గ చట్నీ ఎంత, తర్వాత హోటల్ మెయింటెనెన్స్ బాగానే ఉందా, నీట్గా ఉందా, అవన్నీ చూసి వాడు రైడ్ చేయొచ్చు. ఏవైనా తేడాగున్నా అంటే వాడు మెయింటెనెన్స్కి పెట్టే రేటుకి పొంతన కుదరలేదు అనుకోండి, వెంటనే దాన్ని సీజ్ చేయొచ్చు, వాడు ఏదైనా పెనాల్టీని వేయొచ్చు. లేదు పూరు గుడిసెలో పెట్టుకుంటాను నేను ప్లేట్ ఇడ్లీ వంద రూపాయలు అమ్ముతానంటే వాడు వచ్చి రైడ్ చేస్తాడు. సో అట్లా వీడు రైడ్ చేయడానికి కూడా లేదు కదా. నువ్వు ముప్పై రూపాయల మందు మూడు వందల రూపాయలకి ఎలా అమ్ముతావు అనేవాడు అడిగేవాడు ఎవడు? ప్రభుత్వం సంబంధించిన లెక్కరదు కాబట్టి ఎవడు అడగడు. నువ్వు షాపులో పెట్టి అమ్ముతున్నావు, దీనికి జిఎస్టీ లెక్కేది అని ఆ అబ్కారి వాడు ఎవడో వచ్చి అడగాలి, జిఎస్టీ వాడో లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాడో ఎవడో, IT వాడో, వాడు ప్రభుత్వం ఉంది కాబట్టి వాడు వచ్చి అడగడు. లేదా ఒక పోలీసు వాడు, బాబు ఏంటిది నువ్వు ఈ టైంలో ఓపెన్ చేసావు, ఈ టైం వరకు క్లోజ్ చేయాలి, ఓపెన్ చేసావు, నీకు ఎవడు అడిగేవాడు లేడా అని పోలీసు వాడు వచ్చి అడుగుతాడా? ప్రభుత్వం సంబంధించిన ఇట్లా అందరూ కూడా ఎవరు దాని పని చేయకపోవడం, దానికి రైట్స్ ఏమి లేకపోవడం, దానికి లెక్క జమ లేకపోవడం, ఒక్కసారిగా అది ఎన్ని లక్షల కోట్లు మనం ఇప్పుడు ఏదైతే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభియోగం లక్షల కోట్లు లక్షల కోట్లు అని ఉందో ఆ అభియోగం ఇక్కడ దీని ద్వారా క్లియర్గా కనబడుతుంది. పైగా విజయసాయి రెడ్డి గారు లాంటి మేధావులు వచ్చి ఏం చెప్తున్నారు, రాజకేశ్ రెడ్డి లాంటి చాలా టిపికల్ స్మార్ట్ క్రిమినల్ అతను, మనకి నాకేం తెలీదు, నా ఇంట్లోనే జరిగింది కానీ నాకు దీంతో సంబంధం లేదు అంటాడు ఆయన. ఆ ధనుంజయ రెడ్డి గారు, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు ఓఎస్డి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, తర్వాత వీళ్ళకి సంబంధించిన సంస్థలకు సంబంధించిన వన్ ఆఫ్ the director, ఆ పేరు అందరికీ పేర్లు ఎందుకులేండి. మరి వాళ్ళకి పోనీ వీళ్ళంటే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ఆయనకు ఒక ఆఫీసర్ స్పెషల్ డ్యూటీ గానో లేదంటే ఆఫీసర్ ఆ ముఖ్యమంత్రి గారి చీఫ్ సెక్రటరీ గానో ఏదో విధులు నిర్వర్తించారనుకుందాం, చీఫ్ సెక్యూరిటీ గానో చీఫ్ సెక్రటరీ గానో ఇంకా సమ్ఎక్స్ సమ్ఎక్స్ వై జెడ్ అని ఏ సంబంధం లేని ఈ పేర్లు ఎలా ఎంటర్ అవుతున్నాయి? ఇప్పుడు రాజకేశ్ రెడ్డి లాంటి వ్యక్తులు కానీ, గోవిందప్ప గారు కానీ, ఎట్లా వీళ్ళు ఎక్కడ వీళ్ళు వీళ్ళు అంత పెత్తనం చెలాయించడానికి కారణం ఏంటి? ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి మావోడు లేదంటే ఆ పలానా వ్యక్తి మావోడు అని చెప్పి మొత్తం చక్రం తిప్పడం కాకపోతే, సో ఇవన్నీ మొత్తం వ్యవహారాలలో ప్రతి ఒక్కరు ఏంటి అసలు ఎవరు హీరో, ఈ మొత్తం సినిమాకి మెయిన్ హీరో ఎవరో ఉంటారు కదా, అంటే వాళ్ళ దృష్టిలో హీరోయే కదా. ఇంతవరకు ఆయన నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంకి వస్తే ఇంతకుముందే ఒక ఒక ఆయన యూట్యూబ్లో సెపరేట్గా అన్ని విషయాల గురించి, భారతదేశం విషయాల గురించి, భారతదేశంలో జరిగే అవినీతి గురించి, అవకతవకల గురించి, లేదా యుద్ధ విమానాలు కొనడం గురించి, లేదా కోర్టుల వ్యవస్థ గురించి కూడా ప్రతిదానికి ఒక ఎక్స్ప్లెనేషన్ చేసిస్తున్నాడు, వీడియో పెడుతున్నాడు.
ఓకే.
అంటే సామాన్యులకు, మనలాంటి సామాన్యులకు కూడా అర్థమయ్యేలాగా. ఆయన అందులో చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పన్నెండు పదమూడు ఏళ్ళుగా బెయిల్ మీదే ఉన్నారు.
ఓకే.
ఇప్పటికే ఆయన కేసు విచారణకి ఆరుగురు జడ్జిలు మారారు. ఐదుగురు మారిన తర్వాత ఇప్పుడు ఆరో వ్యక్తి మారడానికి కారణం ఏంటి తెలుసా? ఎంతవరకు ట్రాన్స్ఫర్ మీద వెళ్ళారంట. ఆరో ఆరో జడ్జి కూడా, అంటే ఇప్పుడు వాదనలన్నీ వింటారమ్మా రెండేళ్ళుగా, విన్న తర్వాత ఒక తీర్పు ఇవ్వాలి కదా, తీర్పు ఇచ్చే టైంకి ఆ జడ్జి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడంట.
ఓకే.
ఎక్కడ ఆ వ్యక్తి ట్రాన్స్ఫర్ అవ్వకపోయినా ఒంట్లో బాగోలేదని చెప్పి ట్రాన్స్ఫర్ చేశారట ఆ జడ్జికి. ఎక్కడైనా ఆయన ఆయన ఆ వీడియోలో పెట్టింది, ఆయన పేరు పెద్ద ఆయన పేరు మర్చిపోయాను, ఆయన ఆ వీడియోలో పెట్టింది ఏంటంటే, ఎక్కడైనా వ్యక్తికి ఒంట్లో బాగోలేకపోతే సిక్ లీవ్ లాంగ్ లీవ్ మీద వెళ్తారు, ట్రాన్స్ఫర్ మీద వెళ్ళడం ఏంటి అంటే ఏదో మతలబు ఉంది, ప్రతిసారి కూడా.
అవును. డౌట్ఫుల్ ఉంది.
అంటే గడిచిన ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి పదహారు నెలల్లో పద్దెనిమిది నెలల్లో జైల్లో ఉన్నారో అప్పటి నుంచి కూడా ఆయన డిశ్చార్జ్ పిటిషన్ పెడుతున్నారంట.
ఓకే.
ఆ డిశ్చార్జ్ పిటిషన్ మీద కూడా ఆయన చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. డిశ్చార్జ్ పిటిషన్ అంటే అర్థం ఏంటంటే, ఫలానా తప్పిదం జరిగింది అని అంటే జరిగిందో లేదో నాకు తెలీదు, తప్పిదం జరిగి ఉండొచ్చు, కానీ దాంతో నాకు సంబంధం లేదు, కాబట్టి డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నాను, ఈ దీని నుంచి నన్ను బయటపడేయండి అని దాని అర్థం అంట.
ఓకే.
అందులో నేను ఉన్నాను, తప్పు జరిగిందో లేదో నాకు తెలియదు, బట్ నాకు ఆ తప్పుకి నాకు సంబంధం లేదు, నన్ను బయటపడేయండి. చూసారు అంత తెలివితేటలు?
అవును అవును.
తప్పు జరిగిందో లేదో తెలియదంట, ఆ తప్పుదోవ నుంచి నాకు బయటపడేయండి అని డిశ్చార్జ్ పిటిషన్ వేసుకోవచ్చు రివర్స్గా.
ఈయన రివర్స్ చేశాడు
అది ఐదుగురు జడ్జిలు కూడా రెండేళ్ళు అవ్వడం, ట్రాన్స్ఫర్ అయిపోవడం.
ఓకే.
అంటే చూడండి అమ్మా ఏం జరుగుతుంది అసలు వ్యవస్థలో కూడా. అలాంటివి జరుగుతున్నప్పుడు ఆరో జడ్జి మీద కూడా జరిగితే ఇట్లాగే ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలోనూ ఎవరో దాన్ని ఎంక్వైరీ చేసి లాగితే ఆరో జడ్జి ట్రాన్స్ఫర్ అవ్వకపోయినా ఒంట్లో బాగాలేదని లెటర్ పెట్టుకుంటే జడ్జి గారు ట్రాన్స్ఫర్ చేశారంట ఆ జడ్జి గారికి.
ఓకే.
చూడండి, చెప్తున్నా మీకు నవ్వు వస్తుందా? సో ఇట్లాంటి ఇన్ని మతలబులు ఉన్నప్పుడు అందరూ చెప్పేది ఇప్పుడు ఇవాళ మన అదే సజ్జల గారు సకల శాఖ మంత్రి, మాజీ మంత్రి అనాలేమో, సకల శాఖ మాజీ మంత్రి అనాలేమో వెరైటీగా. సో ఆయన కూడా ఇది రెండు నెలల్లో మొత్తం అందరూ అరెస్ట్ అవుతారు, ఇది ఒక స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుంది, లేదా ఒక రెడ్ బుక్ ప్రకారం జరుగుతుందని చెప్తున్నారు సింపుల్ గా.
అయితే అయితే అరెస్ట్ అవుతారు కదా, అంతకంటే ఏం చేసుకుంటారు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్ ఒక మాజీ మంత్రి.
చూసారా, వాళ్ళకి ఎన్ని లూప్ హోల్స్, లూప్ ఛానల్స్ దొర లేకపోతే అంత ధైర్యంగా ఎలా మాట్లాడతారమ్మా?
అవును. అవును.
చెప్పాను కదా, ఇప్పుడు ఆరుగురు జడ్జిలు మారిపోయారు రెండేళ్ళకు ఒకసారి.
అవును.
తర్వాత ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ రెడ్డి వచ్చాడు మొదలెట్టండి రా అని ఏదో సామెత ఉంది, అలా అన్నట్టు మళ్ళీ మొదటి నుంచి వాదనలు వినడం, అంత తీర్పిచ్చే టైంకి ఈయన ట్రాన్స్ఫర్ అట.
సో మరి ఫైనల్గా చూసుకుంటే సార్, ఇప్పుడు వాళ్ళ విచారణలో, సిట్ విచారణలో కూడా రాజ్ కసిరెడ్డి గారు నాకు ప్రాణభయం ఉంది, ఒకవేళ నేను వాళ్ళ పేర్లు చెప్తే నన్ను చంపేస్తారు, I'm out, నన్ను ప్లీజ్ నన్ను వదిలేయండి, కావాలంటే నేను జైల్లోనే ఉంటాను అంటూ కూడా నేను చెప్పుకొచ్చారంట.
ట్రాన్స్ఫర్
సో ఏ విధంగా ముందుకెళ్ళొచ్చు అంటారు సార్ ఫైనల్గా?
మరి ఇంకేముందమ్మా, ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి మాజీ మంత్రి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా చూస్తున్నాం కదా, వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి థ్రెటనింగ్, వాళ్ళ తండ్రిని కూడా చంపడానికి ప్రయత్నించడం, జైల్లో జైలర్గా ఉన్న వ్యక్తే లోపలికి వెళ్ళి వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వడము, నువ్వు మర్యాదగా నోరు మూసుకొని ఉంటావా లేదంటే నిన్ను జైల్లోనే లేపియాలా అనే స్థాయిలో మాట్లాడారు అట.
అవును అవును అవును.
మనకి చూసాములే, మనకు తెలియదు. అంటే అట్లాంటి వార్తలన్నీ అయితే వచ్చాయిగా.
అవును అవును.
ఆ సదరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళీ పేర్లు అనవసరం, వాళ్ళు కూడా బయటకు వచ్చి మమ్మల్ని మా కుటుంబ సభ్యులు బెదిరిస్తున్నారని కూడా చెప్పారుగా, కొందరు ఇంప్రూవర్గా మారారుగా. మరి ఇక్కడ కూడా ఏంటి, ఇలాంటి వాళ్ళు మళ్ళీ దొరక కనబడరు, ఏమవుతారో తెలియదు.
అవును.
గతంలో కూడా పెద్ద పెద్ద వాళ్ళ హత్యల వెనక ఎవరి హస్తం ఉందో తెలియదు, కానీ వాళ్ళు జైలుల్లో కూడా చంపబడ్డారు.
అవును.
పరిటాల రవి గారి హత్యా ఉదంతం తీసుకోండి, ఆయనకి చంపిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో కొంతమంది జైల్లో కూడా చంపబడ్డారు కదా వాళ్ళు.
అవును.
తర్వాత కొంతమంది బయటకు వచ్చాక చంపబడ్డారుగా. ఎందుకు చంపబడ్డారు? ఈ రోజుకి దాని గురించి వీటిని ఏది సాక్ష్యం లేదు, ఎక్కడ ఒక వార్త లేదు, ఒక కేసు ఏమైందో కూడా తెలియదు.
అవును.
సో ఇప్పుడు ఆ రాజ్ కసిరెడ్డి అండంలో కూడా ఆయన ఒక ఆడియో కూడా రిలీజ్ చేశాడు కదా, నా నన్ను సెంటర్ చేశారు, నాకు ప్రాణభయం ఉంది, నన్ను ఏదైనా చేస్తారు, నేను అందుకే దొరకట్లేదని కూడా చెప్పాడు.
అవును.
బట్ దురదృష్టవశాత్తు ఆయన ఎయిర్ ఎయిర్పోర్ట్లో ఎక్కడ దొరికిపోయాడు. సో ఇవన్నీ జరుగుతున్నవే, కానీ ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు అవుతున్నారంటే ప్రజలే.
అవును అవును.
వాళ్ళు మరి ఎంత చూసారా, మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మహా అయితే అరెస్ట్ చేస్తారు కదా అని అంటే అర్థం ఏంటమ్మా? ఏముంది, ఎంతకైనా
క్లియర్గా వాళ్ళకి పిక్చర్ తెలుసు, ఆల్రెడీ అరెస్ట్ అవుతారు కాబట్టి ఎలాగాను.
అరెస్ట్ అవుతాం, మా మమ్మల్ని అంటే మమ్మల్ని ఎవడు లేడు అని అర్థం, అంతే కదా.
అవును.
అంటే వాళ్ళు ఏ స్థాయిలో మేనేజ్ చేస్తున్నారో చూడండి.
సో మరి గోవిందప్ప బాలాజీ గారి పాత్ర కూడా కీలకంగా ఉన్నట్టు తెలుస్తుంది సార్. అంటే ఆయనే సొంతంగా కొత్త కార్లు కొని ఆయనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి ఏవో చేస్తున్నారు, పంపిణీ చేస్తున్నారు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏమంటారు సార్ దీని గురించి?
మా కార్లు అంటారేటమ్మా, పెద్ద పెద్ద కంటైనర్లే మిస్ అయిపోయాయి కదమ్మా. మొన్న ఎలక్షన్స్ ముందు వైజాగ్లో ఏదో కంటైనర్ స్టార్ట్ అయిందంట, అక్కడ ఏ ఏరియానో తెలియదు కానీ అదే గుండు కొట్టించారన్నారు కదా ఆ ఏరియాలో, మధురవాడ ఎక్కడో ఏరియాలో రాత్రి రాత్రి కంటైనరే మిస్ అయిందన్నారు.
అవును.
ఆ కంటైనర్ అంటే చిన్నదా?
ఎంత పెద్ద మన ఇల్లు అంత ఉంటుంది ఒక కంటైనర్, అంత కంటైనర్ అంటే డబ్బుందా, లోపలేముందా, లేకపోతే పోలీస్ వ్యవస్థ ఉంటారు, చెక్ పోస్టులు ఉంటాయి. ఎలక్షన్స్ టైంలో యాభై వేలకు మించి ఎవడొక్క రూపాయి తీసుకెళ్ళినా వాడికి ఆపేసి రసీదు ఏది అదేది అని అడుగుతారు. ఇక్కడ ఇది ఎంత ఎలా మిస్ అయిందమ్మా కదా, ఎస్, అంత కంటైనర్గా మిస్ చేయగలిగింది.
అవును అవును అందరు సపోర్ట్ ఉంటేనే ఉండుంటుంది.
ఈయన ఏదో మీరు కొత్తగా చెప్తున్నారు కార్లు వేసుకెళ్ళాడు ఏమైనా అంటే, మా దగ్గర అసలు ఏమీ లేదు, కావాలంటే సోదాలు చేసుకోండి, పైసా లేదు అని అంటున్నారు. ఒక్కొక్కడైతే నా దగ్గర మీరు కావాలంటే తవ్వుకోండి, నా దగ్గర ఎక్కడ సింగిల్ ఎన్పీ లేదు. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రెస్ మీట్లో కూడా చెప్పినట్టు విన్నాను నేను. దీన్ని ఏ ఏ యాంగిల్లో చూడమంటారు, ఎలా ఇది దీనికి పరిష్కారం చెప్పండి. ఒకవేళ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైనా చేస్తే సింపుల్గా ఇది ఒకటి మెడలో పలకేసుకొని కక్ష సాధింపు, రెడ్ బుక్ రాజ్యాంగం, మా మీద కక్ష సాధించి అరెస్ట్ చేస్తున్నారు, ఇది ఒక సానుభూతి. మళ్ళీ అయ్యో పాపం తండ్రి లేనివాడు, అమాయకుడు, అనవసరంగా చేస్తున్నారు. ఇంకొంతమంది బా వీడే చేశాడా, వీడికన్నా దారుణంగా చేసిన వాళ్ళు లేరా అంటే నువ్వు వీడిని సమర్థిస్తున్నావా అంటే చూడండి, ఎవడు చేయలేదు తప్పు, ఎవడు తినలేదు చెప్పు అంటే పెద్ద అవినీతి చే ఎంత అవినీతి చేస్తే అంత పోటుగాడా.
సో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్టు ఆ వ్యాఖ్యలు కూడా చేశారు సార్, అంటే ycp నేతలని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని, వాళ్ళని ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటానని, కావాలంటే రెడ్ బుక్ లో కాకపోతే ఇంకే బుక్ లో రాసుకోండి, మీకు సినిమా చూపిస్తాను,
ఖండాంతరాల్లో ఎక్కడ దాక్కున్నా విడిచిపెట్టినాను కూడా అంటున్నారు. ఏంటంది దాని అర్థం? గుడ్డలోడు తీసి కొడతానండం ఏంటి, ఖండాంతరాలు దాటిల్లి ఉన్నాను నేను పట్టుకొని వదలనాను అనడం అంటే ఇవన్నీ ఏం చెప్తున్నట్టు, ఎట్లా అలవాటు చేసేస్తున్నారు చూడండి జనాల్ని. అరే నువ్వు కూర్చొని తిను, నువ్వు అలాగే ఉండు, నువ్వు ఇంకా అంతకుమించి పని చేయకు, నాకు ఓటు వచ్చినప్పుడు ఓటు అంతే, నువ్వు అంతకుమించి ఎక్కువగా బతక్కు, నువ్వు డెవలప్ అవ్వకు, అలాగే ఉండు, ఇక నీకు వేస్తున్నాను తీసుకో అంటే నేను తింటున్నా, నాతో పాటు నిన్ను తినిపిస్తున్నా, కాకపోతే నేను లక్ష రూపాయలు తింటే నీకు పది రూపాయలు ఇస్తున్నా, వాడు ఓ పది రూపాయలు నేను ఇస్తున్నాడు కదా, ఏ ఎవడు ఇవ్వట్లేదు రా, పది రూపాయలు ఇస్తే బాగుండ్రా. ఇక ఇప్పుడు ఆల్రెడీ రేషన్ షాపుల గురించి వివాదం నడుస్తుంది. ఆ ఎండియూ వెహికల్స్ ఉంటే బాగుండు, ఎప్పుడు ఎవరికి కావాలంటే ముసలి వాళ్ళు, మరి ఇన్నేళ్ళుగా ముసలి వాళ్ళ గురించి ఏ ప్రభుత్వాలు ఆలోచించలేదా? ఆ ఎండిఓ వెహికల్ వచ్చిన రోజే తీసుకో, లేకపోతే లేదంట. అంటే ఈడే పనులు అన్నీ మానుకొని ఆ టైంకి అక్కడికి వచ్చి వెళ్తే హ్యాపీయా? మిగిలి ఎవరు రాలేదనుకోండి, ఆ రోజు పక్క ఊరు వెళ్ళాడు, ఎవరికి బాగాలేదు వెళ్ళాడు, ఆ రేషన్ తీసుకోలేదు, ఇంకంతే, వీడిది వీడిదే రాజ్యం.
సో రేషన్ దాంట్లో కూడా చాలా అక్రమాలు అయితే జరిగాయి సార్ జగన్ హయాంలో ఉన్నప్పుడు.
దానికి వీళ్ళు ఏం చెప్తున్నారు మళ్ళీ, అనవసరంగా వాళ్ళు పట్టుకొట్టారని చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా పదిహేను తేదీ వరకు ఉంది. ఈ పదిహేను రోజుల్లో వాడికి ఎప్పుడు అవకాశం కుదిరితే అప్పుడు వెళ్తాడు. ఒక పెళ్లికి వెళ్తాడు, ఆ రోజు లేడు ఊర్లో, నెక్స్ట్ డే తీసుకుంటాడు. ఒక పేరెంట్ వెళ్తాడు, లేదంటే ఎవరైనా చనిపోయారని పలకరింపుకి వెళ్తాడు, ఆ రోజు ఊర్లో ఉండడు, నెక్స్ట్ డే వచ్చి తీసుకుంటాడు. ఇది అలా కాదంట, ఆ వ్యాన్ వచ్చే టైం సరిగా ఉండాలట, ఇస్తే ఇస్తే లేకపోతే లేదంట. ఇది ఎక్కడ లెక్కమ్మా? దాన్ని కూడా ఇప్పటికీ సమర్థించే వాళ్ళు ఉన్నారు కొంతమంది.
అవును.
అవకతవకలు అయితే కానీ ఇంటికి రావాలట. అంటే నీకు ఎవరైతే ఇంటికి నడవలేక తీసుకున్న మూడు నాలుగు కుటుంబాలు ఉన్నాయి, ఈ మూడు నాలుగు కుటుంబాల కోసం మూడు వందల కుటుంబాలు సఫర్ అయినా పర్వాలేదు, అదొక అదొక న్యాయం. మరి ఇంకేం చెప్తాం వాళ్ళకి? ఆ విధంగా అక్కడ వాదన జరిపించుకున్నప్పుడు ఏం చేయలేం. సో ఇవన్నీ మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఇదే. అవి అరెస్ట్లు అయినా కూడా, అరెస్ట్ అయితే గాంధీ మహాత్ముడిలాగా నేను చూసారు జైలుకి వచ్చాను, నన్ను అరెస్ట్ చేశారు, నన్ను ఇంత కక్ష సాధించారు అని కొత్తగా యాడ్లు వేసుకుంటున్నారు. అటువంటి రాజకీయాలు అయిపోయాయి కాబట్టి ఎటు వెళ్తుందో మనం చూ చెప్పలేం.
Okay sir, thank you.
Thank you.